Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో ఏంటి చెట్లు చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, చింత చిగురు. చింత చిగురు అంటే తెలియని వాళ్ళు ఉండకపోవచ్చు అనుకుంటున్నాను. కానీ ఒకప్పుడు ఇది మనకు ఫ్రీగా దొరికి పల్లెటూరులో ఉండేది. ఇప్పుడు కేజీ వచ్చేసి 700-800 ధర పలుకుతుందండి. మామూలుగా టౌన్లో తీసుకొచ్చి అమ్ముతున్నారు కదా రైతు బజార్లో వాటిల్లో, అక్కడ కేజీ 800 వరకు, హైయెస్ట్ 1000 రూపాయల వరకు కూడా పలుకుతుందంట. ఇది వాస్తవమేనండి, కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు బయట. కానీ మేము ఉండేది చిన్న పల్లెటూరు కదా, ఇక్కడ చింత చెట్లు బాగా ఉంటాయి అన్నమాట, చాలా ఉంటాయి. చింతకాయలైనా ఇలా చింత చిగురైనా మేము ఫ్రీగానే కోసుకొచ్చుకొని వాటితోటి చట్నీలు అలానే పప్పు అలా చేసుకుంటూ ఉంటామండి. ఇవి చాలా మంచిది ఇది ఆరోగ్యానికి. దీని గురించి ఇది ఎంత మంచిదో తెలుసుకుంటే మాత్రం తినకుండా అస్సలు ఉండరండి. కనిపిస్తే అస్సలు వదిలిపెట్టరు. రేట్ ఎక్కువని వెనక ముందు ఆడకుండా కూడా తీసుకొచ్చుకొని కూడా తింటారండి. ఆరోగ్యానికి అంత మంచిది చింత చిగురు. మామూలుగా మనకి ఆకుకూరలు అంటేనే చాలా మంచిది, అందులో చిగురు అప్పుడప్పుడే వచ్చిన చింత చిగురు అనమాట. ఇది పుల్ల పుల్లంగా ఎంత బాగుంటుందో ఆ టేస్ట్ చెప్పడానికి రాదండి. మేము చిన్నప్పుడు మా అమ్మ ఇలా పచ్చడి చేసి కమ్మగా అందులో వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసి నెయ్యి వేసి పెట్టేది. ఆ కడుపు నిండా తినేవాళ్ళం అనమాట. ఆ రుచి అట్లా ఉంటుంది, పుల్ల పుల్లంగా కమ్మంగా. దీన్ని ఎలా చేసుకోవాలి పచ్చడి అనుకుంటున్నారా? చాలా సింపుల్ అండి. ఎలాగో కూడా అది కూడా చూపిస్తా చూడండి. ఇంకా మనం పప్పు కూడా చేసుకోవచ్చు, పాలకూర పప్పు అవి ఎలా చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్. కాకపోతే చింతపండు వేయకూడదండి ఏది చేసినా, ఎందుకంటే ఈ ఆకు పుల్లగా ఉంటుంది కాబట్టి, చింత చిగురు ఆకు పుల్లగా ఉంటుంది కాబట్టి చింతపండు కానీ నిమ్మకాయ కానీ అలాంటివి ఏమీ వాడకుండా జస్ట్ మామూలుగా చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, నేను పల్లీలు వేసి చట్నీ చేస్తున్నాను చింత చిగురుతోటి. చింత చిగురు పల్లీలు పచ్చడి అనమాట. ఇది చాలా బాగుంటుంది. మా ఫస్ట్ పల్లీల్ని వేయించుకోవాలి ఇలా. తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేయించుకొని తీసుకోండి. అందులోకి ఎండుమిర్చి లేదంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నేను ఎండుమిర్చి తీసుకున్నాను. ఎండుమిర్చి వేసుకుంటే కొన్ని ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. పచ్చిమిర్చి అయితే తొందరగా తినేసేయాలన్నమాట. అదే ఎండుమిర్చి వాడామనుకోండి వారం రోజులు ఉన్నా కూడా చెక్కు చెదరకుండా ఉంటుంది పచ్చడి ఇప్పుడే చేసుకున్నట్టు. ఎండుమిర్చి వేసుకొని రుచికి తగినంత ఉప్పు వేసాను. అలానే కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసాను. దాన్ని అంతా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకున్నాను కదా. తర్వాత ఇలా కొంచెం నూనె వేసి వేయించుకున్న ఈ చింత చిగురిని బాగా ఇలా వాడేలాగా వేయించుకోండి సన్న సన్న మంట మీద నూనెలో. తర్వాత దాన్ని తీసి ఇందులో వేసి ఒక పెద్ద ఉల్లిగడ్డ ఒకటి వేసి మొత్తం ఇలా మిక్సీ పట్టుకోండి. అంతే, జస్ట్ ఇంక తాలింపు కూడా అవసరం లేదండి. ఎందుకంటే కొంచెం నూనె మనం ఆకును వేయించడానికి వేసాం కదా, ఆ నూనె సరిపోతుంది. ఇంక మళ్ళీ తాలింపులో నూనె వేయాలి కాబట్టి తాలింపు పెట్టాల్సిన అవసరం లేదు. లేదు మాకు కావాలి అనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు, లేదనుకుంటే ఇలా డైరెక్ట్ తిన్నా కూడా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసి పెట్టామంటే పిల్లల నుంచి ముసలి వాళ్ళ దాకా కాదనకుండా తింటారండి. ఒక ముద్ద తినే దగ్గర 4 ముద్దలు తింటారు, అంత రుచిగా ఉంటుంది. పుల్ల పుల్లంగా కారం కారంగా కమ్మగా ఉంటుందండి. చెప్తుంటేనే నోరు ఊరుతుంది కదా. తప్పకుండా ఈసారి చింత చిగురు మీకు కనిపిస్తే తెచ్చుకొని ట్రై చేయండి. ఇలా నెయ్యి వేసుకొని తిని చూడండి ఎలా ఉంటుందో మీకే అర్థమవుతుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి రెండూ వస్తాయండి. చూసారు కదా ఫ్రెండ్స్, మాకు ఫ్రీగా దొరికే చింత చిగురుతోటి కమ్మని పచ్చడి, అమ్మమ్మల కాలం నాటి చింత చిగురు పచ్చడి ఎంత సింపుల్గా చేసుకోవచ్చో ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.